హుజురాబాద్ ఉప ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారికి మద్దతుగా అభ్యర్థితో కలిసి మెదక్ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారు ఈరోజు వీణవంక మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొని టిఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలను వివరిస్తూ కారు గుర్తుకు మీ ఓటు వేయాలని కోరటం జరిగింది. మరియు నిరంతరం తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరటం జరిగింది.
సంవత్సరాలుగా అహర్నిశలు కష్టపడుతున్నది మన గౌరవ కేసీఆర్ గారు. మనకున్న సమస్యను.
ఎల్లక్క జర ఫాస్ట్గా పోవాలి మనం. ఉమ్మడి ఎల్లక్క మా మామిడాల పెళ్ళి అటు అన్న నమస్కారం అన్న. కారు గుర్తు కోటేరి గెలిపించండి. మీ మండలంలో పుట్టిన బిడ్డను ఒక అవకాశం మీరు. వెంకటసేనన్న మరి సాయం చేయి, నడిపి అందరి ముందుకు.